పేరు చెప్పి తప్పించుకోవడం. ఓఎస్డీలు తింటారు ఖచ్చితంగా.
హ్మ్.
అదేదో సామెత ఉంది కదా, ఇది గేదె చేలో మేస్తే గట్టున దూడ మేద దూడ గట్టున మేద అనేసి అట్లాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. దూడగట్టున దూడగట్టు. అదే. అవును.
ఇక్కడ వాళ్ళు తింటానంటేనే కదా, వాళ్ళు కోటి రూపాయలు తింటే వీళ్ళు 10 లక్షలు 5 లక్షలు వీళ్ళు కూడా అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళే ఒకటేదో వార్త కూడా వచ్చింది చూశాను, ఈనాడు వచ్చింది. దాంట్లో పంచాయతీల్లో పర్మిషన్స్ కోసం అని చెప్పేసి డబ్బులు ఇంతని ఫిక్స్ చేసేసారని.
హ్మ్.
అరే నువ్వు ఓపెన్గా కరప్షన్ని ఓపెన్ చేసి పడేసి, ఇదివరకు ఓ ప్రభుత్వ వ్యవస్థ ఓ సిస్టము సచివాలయంలో అప్లై చేసుకుంటాం, అక్కడ ఎలాంటి లంచము అలవాట్లేదు.
హ్మ్.
ఉద్యోగులు అసలు jagan ఎందుకు ఓడగొట్టారు? ఏ పెన్షను వీటి గురించి అనేటటువంటిది ఉత్తుత్తి మాట. మెయిన్ ఓడగొట్టింది ఏంటంటే కరప్షన్ చేయడానికి 5 ఏళ్ళు అవకాశం ఇవ్వాల, అతను తినడానికి అవకాశం ఇవ్వాల.
హ్మ్. హ్మ్.
ఎందుకని? దేంట్లో డబ్బులు వస్తాయి? ఓ సర్టిఫికెట్లో డబ్బులు వస్తాయి. ఆ సర్టిఫికెట్లన్నీ ఫ్రీ అంటున్నాడు, పైసా తినడానికి లేదు. అట్లాగే సచివాలయంలో అప్లికేషన్లు పెట్టుకుంటే డబ్బులు వస్తాయి, వాటిట్లో తినడానికి వీలు ఇవ్వాల. డైరెక్ట్గా ఆ సచివాలయంలో మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే, లేదా వాలంటీర్ వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి అప్లికేషన్ పెట్టుకుని అతనే చేస్తాడు. వాళ్ళ చేత డబ్బులు ఇప్పించమంటే ప్రభుత్వం నోటీస్కి వెళ్ళిపోతుంది. కాబట్టి లంచాలు తినడానికి అవకాశం లేదా.
హ్మ్.
ప్రతి నెల కనీసం 25,000 ఆఫ్టర్ ఆల్ అనేటటువంటి పొజిషన్లో ఉన్నోడు తింటాడు. పై స్థాయిలో కరెక్ట్గా చెప్తే 1,00,000 రూపాయలు సంపాదించుకుంటారు.
హ్మ్.
ఏడాదికి వచ్చేటప్పటికి ఎన్ని లక్షలు సంపాదిస్తారు, ఎన్ని కోట్లు సంపాదిస్తారు?
అవును. హ్మ్.
అందులో 10వ వంతు రాల వీళ్ళకి.
హుహు.
పదో.
హ్మ్.